నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. ముందుగా మ్యాగ్నా టీవీ ప్రేక్షకులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మానవ జాతి మనుగడకు ప్రాణం పోసింది మగువ. త్యాగంలో, అనురాగంలో తరగని పెన్నిది మగువ. స్త్రీమూర్తుల ప్రాధాన్యతను తెలిపే గొప్ప సంస్కృతి సాంప్రదాయం ఉన్న దేశం మనది. కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని బాధను, వేదనను పంటి బిగున అదిమిపట్టి బాధ్యతతో తన వారి కోసం అహర్నిశలు శ్రమించే స్త్రీమూర్తికి శిరసు వంచి పాదాభివందనం చేయాల్సినటువంటి తరుణమిది. కానీ ఇప్పటికీ స్త్రీ అంటే చులకనాభావం, స్త్రీ అంటే వంటింటికే పరిమితం చేసే దృశ్యాలు మనకు అక్కడక్కడా కనిపిస్తూనే ఉంటాయి. అందుకే స్త్రీమూర్తిని మనమంతా గౌరవించాలి. అందరిలో మార్పు రావాలనే ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారు. ఒకప్పుడు యూరప్లో స్త్రీలకు ఫ్యాక్టరీలలో 12 నుంచి 16 పని గంటలు టైం ఉండేది. పురుషులతో సమానమైనటువంటి వేతనాలు ఇచ్చేవారు కాదు. పురుషుల కన్నా స్త్రీలను చులకనా భావంతో చూసేవారు. ఇప్పటికీ అక్కడక్కడ కూడా స్త్రీలపై వివక్ష, వేధింపులు, అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. కళ్ళుండి చూడలేని ఈ వ్యవస్థలో స్త్రీల యొక్క బతుకు కామాంధుల చేతిలో చిందరవందరమవుతూ ఉంది. అందువల్ల స్త్రీలు తమ హక్కుల కోసం, పురుషులతో సమానమైన వేతనాల కోసం, పనిగంటల తగ్గింపు కోసం చేసినటువంటి పోరాటం వల్ల మార్చి 8న మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. ఇలా ఉడతాభక్తిగా స్త్రీలను ఒక్కరోజు గౌరవించి మిగిలిన రోజులు అవమానించడం కాదు. ప్రతిరోజు స్త్రీలను గౌరవించాలి. భూమితో పాటు సమస్త ప్రకృతిని స్త్రీమూర్తిగా ఆరాధిస్తూ గౌరవిస్తారు మన భారతీయులు. మహిళలకు సమాన అవకాశాలు కల్పించి ప్రోత్సహిస్తే వారు రాణించని రంగమంటూ ఉండదంటే అతిశయోక్తి కాదు. తల్లిగా, గృహిణిగా ఆమె అందించే సేవలు అమూల్యమైనవి, వెలకట్టలేనివి. కనులు తెరిచినటువంటి క్షణం నుంచి బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అందరినీ కనుపాపలా తలచి ఆత్మీయత పంచి తన వారి కోసం ఇంటిని నందనవనం చేసే స్త్రీమూర్తికి మనం ఏమిచ్చి వారి రుణం తీర్చుకోగలం? ఇందుకోసం మనవంతు బాధ్యతగా వారిని గౌరవించాలి. మనతో పాటు ప్రభుత్వాలు కూడా పాఠ్యపుస్తకాల్లో తప్పనిసరిగా స్త్రీలను గౌరవించే అంశాలకు సంబంధించినటువంటి నీతి కథలు చేర్చాలి. సినిమాల్లో, సీరియల్స్లో స్త్రీని ఆట వస్తుగా చూపే వారిపై కొరడా జులిపించాలి. మహిళలను తల్లిగా, చెల్లిగా, అక్కగా, అమ్మగా, ఒక కుటుంబాన్ని సమర్థవంతంగా నిర్వహించే ఇల్లాలుగా గౌరవించాలి. స్త్రీ హృదయం అంతులేని ప్రేమకు పునాది. స్త్రీ ఉనికి లేని జీవమే లేదన్న సత్యాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించి స్త్రీలను గౌరవించే దిశగా మనమందరం కూడా అడుగులు వేసిన రోజే మనందరికీ నిజమైనటువంటి మహిళా దినోత్సవం. మరోసారి మహిళామూర్తులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తుంది మీ మ్యాగ్నా టీవీ.